హాయ్, హలో, నమస్తే, welcome to Maruti Rythu Nestham. So present ఈరోజు డేట్ కనుక చూసుకున్నట్లయితే 26వ తారీఖు 11వ నెల 2025. సో ప్రజెంట్ మనము విశ్వ3G ఫీల్డ్స్ అయితే స్టార్ట్ చేయడం అయితే జరిగిందండి. సో మీకు చెప్పాలంటే గత 10 రోజుల వ్యవధి నుంచే మనకు బయట చాలా ఫీల్డ్స్ అనేవి ఉన్నాయి. బట్ నాకు షాప్లో యూరియా రావడం ఒకటి, అదేవిధంగా షాప్లో కస్టమర్స్ అనేవి ఎక్కువ అయిపోవడం, నాకు బయట వచ్చేటువంటి పరిస్థితికి రానివ్వడం లేదు. సో ప్రజెంట్ అయితే నేనైతే ఇవాళ ఒక ఫీల్డ్కి అయితే రావడం జరిగింది. మన పక్కన పిలుగుండు తండ, పిలుగుండు తండ అన్న, పిలుగుండు తండ.
అవును సార్.
ఏం పేరు అన్న మన పేరు?
నా పేరు గణేష్.
గణేష్.
ఉమ్.
పిలుగుండు తండ. ఎన్ని ఎకరాలన్నా మీరు మిరప సాగు చేసేది?
నేను వచ్చేసి 2 ఎకరాలు.
2 ఎకరాలు చేస్తారు.
ఉమ్.
సో అన్నగారు 2 ఎకరాలు సాగు చేయడం అయితే జరుగుతుంది. సో అన్నగారు డిటీడీసీలో కదన్న మీరు మొన్న రీసెంట్లీ అక్కడ కనబడ్డారు నాకు.
ఉమ్.
సో అక్కడ నేను డిటీడీసీలో కొరియర్ వేస్తున్నా అని చూసి అన్న విశ్వ3G ఎంత బాగుంటుందా అని చెప్పేసి రావడం అయితే జరిగింది. సో అన్నగారికి విశ్వ3G ఎక్స్పర్ట్, అదేవిధంగా 3 19 ప్యాకెట్, ఈ మూడేనా ఇచ్చింది.
అవును అవును
ఈ మూడింటి కాంబినేషన్ తోటి అన్నగారికి అయితే ఇవ్వడం జరిగింది. సో ఇవ్వక ముందు అన్నగారు అన్నారు టోటల్గా కూడా తోటంతా కూడా పండాకుతోటి మొత్తం జాడించుకొని అంటే అంత నిండుగా కనబడట్లేదన్న, అసలు క్లీన్ గ్రోత్ అనేది లేదని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది.
అవును.
అన్న ఇప్పుడు ప్రజెంట్ కనుక చూసుకున్నట్లయితే ఏ విధంగా కనబడతా ఉంది తోట? మీరు అప్పుడు కొట్టక ముందు ఇవాళకి ఎన్ని రోజులైంది విశ్వ3G కొట్టి?
కొట్టి 1 వీక్ అవుతుంది.
1 వీక్ అంటే 7 రోజులు దాటింది, 7 డేస్ దాటింది.
దాటింది.
సో ఈ 7 డేస్లో మీరు ఏ వ్యత్యాసాన్ని చూశారన్న మీ తోటలో?
అది ఈ ఫస్ట్ కొట్టక ముందు అయితే మొత్తం పండాకు మొత్తం ఇక ముడత వచ్చేసి ఉంది.
ముడత వచ్చేసింది. ఎదుగుదల కనబడిందా? అంటే కొట్టక ముందు ఎదుగుదల అనేది ఉందా అసలు తోటమైనా?
అసలు లేదు.
లేదు, ఎదుగుదల అనేది పూర్తిగా లేదు, స్ట్రక్ అయింది. అలాంటి దానిపైన మంచి ఎదుగుదల తీసుకుని వచ్చిందా?
అవును, బాగా పనిచేసింది.
సో అన్న ఒక్కసారి కొంచెం దగ్గరికి రా అన్న. సో చూసుకున్నట్లయితే తోట చూడండి ఎంత చక్కటి ఎదుగుదల తోట వస్తూ ఉందో, చక్కటి పూత, ఫ్లవరింగ్, ఎటువంటి ముడత లేకుండా చాలా చక్కగా వస్తూ ఉంది. అన్న పూత అనేది ఏ విధంగా వచ్చింది అన్న? పూత కాపు ఏ విధంగా వచ్చింది విశ్వ3G కొట్టిన తర్వాత?
అసలు దాని ముందు ఈ విశ్వ3G కొట్టక ముందు అసలు ఏం లేదు పూత. ఇప్పుడు మాత్రం అద్భుతం, బాగా వచ్చింది పూత.
మంచిగా వచ్చిందంటరా? సో ఒక యువ రైతు మాటల్లో అయితే మనమైతే వింటున్నామండి. సో అన్నగారు చెప్పాలంటే యాక్చువల్లీ వీడియో తీయడానికి యాక్సెప్ట్ చేయలేదు, బట్ అన్న క్లియర్గా ఒకసారి మీరు, ఎందుకంటే ఒక యువ రైతు ఉండి మీరు వెనక తగ్గకూడదు, ఏ విషయాల్లో అయినా ముందుండాలి మనము. ఈరోజు మనం వ్యవసాయం చేయడానికి ముందొచ్చగా వచ్చామంటే ఎంతో ధైర్యం ఉండాలి. ఇలాంటి పరిస్థితుల్లో, ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో, ఇప్పుడున్నటువంటి రేట్లలో వ్యవసాయానికి ఒక యువ రైతు ముందడుగు పెట్టాలంటే ఎంతో సాహసం ఉండాలి. సో అలాంటి వారు మీరు భయపడేటువంటి తత్వానికి వెళ్ళకూడదని చెప్పి అన్నగారితో అయితే వీడియో తీపించడం అయితే జరుగుతుంది. సో అన్న విశ్వ3G కొట్టిన తర్వాత మీకు మంచి రిజల్ట్ అయితే ఖచ్చితంగా కనబడిందంటారా?
అయితే ఖచ్చితంగా అంటే బాగా అసలు ఈ ముందుకు అసలు ఈ పెద్దగా ఏం లేదు ఫస్ట్.
స్టార్టింగ్లో విశ్వ3G కొట్టడం ఏం లేదు.
స్టార్టింగ్లో ఏం లేదు అసలు. ఈ కొట్టిన తర్వాత ఈ 4 నుంచి 5 డేస్ తర్వాత అసలు ఎట్లా వచ్చిందంటే ఈ పండాకు పోయి మొత్తం బాగా ఎగురు వచ్చింది.
ఈ తర్వాత ఈ బుడ్ ఇవి ఉంటాయి కదా, బుడ్డ బొదలు కూడా బాగా వస్తున్నాయి చూడండి.
బొడ్డె పూతలు. ఓకే, పూతలు కూడా మంచిగా, గుడలు కూడా మంచిగా పెరిగినాయి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే అన్నగారు అంటున్నది ఏంటంటే విశ్వ 3G కొట్టక ముందు గ్రోత్ అనేది లేదటండి. సో ఆ గ్రోత్ అంతా కూడా 4 నుంచి 5వ రోజు, అంటే 3-4 రోజుల నుంచి మీకు కనబడడం స్టార్ట్ అయింది.
అవును,
4వ రోజుకి చక్కటి ఎదుగుదల అనేది రావడం అయితే జరిగింది. ఆ చక్కటి ఎదుగుదలతో పాటు పూత కూడా అంతే మంచిగా బ్రహ్మాండంగా రావడం జరిగింది. సో ఇప్పుడు తర్వాత ఏమైనా స్ప్రే చేశారన్న? ఇప్పుడు
స్ప్రే ఏం చేయలేదు, ఇంకా చేద్దాం అనుకుంటున్నా.
ఏం చేద్దాం అనుకుంటారు? ఏదో అన్నారు ఎలక్టో అండ్ సంథింగ్,
అంటే అది అలెక్టో క్రాప్ మ్యాక్స్ చేద్దాం అనుకుంటున్నా.
ఎలక్టో క్రాప్ మ్యాక్స్ కొడదామని చెప్పేసి అంటా అంటారు. సో కొట్టుకోవచ్చన్న, తగ్గట్టుగానే ఉంది తోట. ప్రజెంట్ దీనిపైన ఎలక్టో క్రాప్ మ్యాక్స్ కొట్టేసిన తర్వాత దీని తర్వాత మళ్ళీ మనము సూపర్ RDX దీని మీద వాడేద్దాం.
ఓకే,
సో సూపర్ RDX అనేది మళ్ళీ ఇప్పుడు మీకు ఏదైతే విశ్వ 3G తీసుకొని వచ్చిందో అంత ఘనంగా మళ్ళీ మళ్ళీ సూపర్ RDX అని తీసుకురావడం జరుగుతుంది. అదేవిధంగా సూపర్ RDX పంతనం ఏంటంటే మనకు పూతలో నల్లిపైన పనిచేస్తుంది, పురుగు దోమ ముడత లాంటిది ఏమైనా ఉన్నా క్లీన్ చేస్తుంది. అదేవిధంగా చక్కటి ఎదుగుదల, ఇప్పుడు ఏదైతే ఎదుగుదల వచ్చిందో అలాంటి ఎదుగుదల మళ్ళీ వస్తుంది, అంత పూత అనేది కూడా బ్రహ్మాండంగా రావడం అనేది జరుగుతుంది. ఓకేనా? సో ఇప్పుడు విశ్వ 3G అయితే ఒక నలుగురు రైతులు అయితే వాడుకోవచ్చు అంటారా? ఇప్పుడు మీ ఒపీనియన్ ప్రకారం మీరు వాడారు, వాడిన తర్వాత మీ మాటలో చెప్పండి, దీన్ని వాడొచ్చా వాడకూడదు? అసలు రైతులకు అందియాలా అందియకూడదా? నేను ఖచ్చితంగా వాడొచ్చు, బెటరా?
ఏ వాడచ్చు సార్, ఇది ఖచ్చితంగా బెటర్.
అసలు చెప్పాలంటే తోట అసలు మీరు చెప్పకముందే నాకేమన్నారంటే అన్న అసలు కింద మొత్తం కూడా నేల కనబడుతుంది అన్న అన్నారు. ఇప్పుడు చూస్తున్నట్లే నేల కనబడుతుందా?
లేదండి,
మీరు కొట్టక ముందు మొత్తం కూడా అన్న అసలు ఎక్కడికక్కడ జాలి జాలిగా అయిపోయి మొత్తం నేల కనబడుతుందన్న, ఆకులు లేవని చెప్పారు. ఇప్పుడు చూడండి ఎంత చక్కటి ఆకులతో ఎంత చక్కగా వస్తూ ఉందో, తోటంతా కూడా చక్కటి ఎదుగుదలతో ఉంది. ఎటు చూసుకున్నా అదే విధంగా ఉంది. తోట మొత్తం కూడా చూసుకున్నట్లయితే చక్కటి ఎదుగుదలతోటి నల్లగా మంచిగా పూతతోటి కనబడతా ఉంది ఎటు చూసుకున్నా. సో అద్భుతంగా అయితే ఉందంటారు. రిజల్ట్ విషయంలో డౌట్ అయితే లేదంటారు కదా?
బాగుంది, డౌట్ ఏం లేదు.
సో thank you అన్న, thank you so much. So ఎవరైతే కొత్తగా చూస్తున్నారో మన ఛానల్ని, మన మారుతి రైతు నేస్తం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి. సో మనం ప్రజెంట్ ఇప్పటి నుంచి అయితే కనుక ప్రతి ఫీల్డ్లో కూడా తిరిగి మనం విశ్వ 3G కావచ్చు, సూపర్ RDX కావచ్చు, అశ్వామైడ్ కావచ్చు, తదితర స్ప్రేయింగ్ల గురించి కూడా మీకు ఖచ్చితంగా రైతులు వాడినటువంటి స్ప్రేయింగ్లు వాటి యొక్క అనుభవాలను గురించి కూడా తెలిపేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. సో వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి, మీ తోటి రైతులకు షేర్ చేయండి. సో ప్రజెంట్ కనుక చూసుకున్నట్లయితే విశ్వ 3G result అయితే చాలా అద్భుతంగా రావడం జరిగింది. సో ఇప్పటి నుంచి మీకు కంటిన్యూగా నేను ప్రతి ఫీల్డ్ అయితే చూపించేటువంటి ప్రయత్నం అయితే చేస్తానండి. Thank you so much for watching.